Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాల్లో జరుగుతున్న శ్రీ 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 కొత్తమ్మ తల్లి ఉత్సవాలను చూడడానికి సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు మరియు యువత కోటబొమ్మాలి హైస్కూల్ మైదానంలో ఉత్సవాల సందర్భంగా జబర్దస్త్ కమీడియన్స్ హైపర్ ఆది మరియు జబర్దస్త్ రాంప్రసాద్ ద్వారా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని చూడడానికి ఎన్నో ఇక్కట్లు పడినట్లు బీఆర్ నైన్ టీవీకి తెలియజేశారు. వాళ్ళు పడిన ఇక్కట్లను వారి మాటల్లోనే విందాం.
ఉత్సవాల్లో ఈవెంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ ఈవెంట్ అనేది జరిగే దగ్గరికి జనాల్ని వెళ్లకుండా ఇబ్బందులు అనేవి చాలా ఎదుర్కొంటున్నారు. ఒక్కొక్కరు ఎలాంటి ఇబ్బంది అనేది ఎదుర్కొంటున్నారు.
ఆమె అటు సైతంగా వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది.
ప్రస్తుతానికి ఏంటంటే ప్రస్తుతానికి ఏంటంటే
మీరు మీడియా వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా చెప్తే బాగుంటది. ఎవరి దగ్గర కూడా వెళ్ళిపోతే ఈవెంట్ ఏమవుద్ది?
మనం వాళ్ళ ఇబ్బందులు ఎ- ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళతో మనం బిఆర్ నైన్ టీం అనేది మాట్లాడుతుంది.
ఆ నెక్స్ట్ బాగుంటది.
సార్, దయచేసి మీ పేరు చెప్పండి.
My name is Crazy Naresh. I'm also Instagram influencer.
Okay
నేను చూడడానికి, ఈవెంట్ చూడడానికి వచ్చాను. హైపర్ ఆది అండ్ ఆటో రాంప్రసాద్ వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి నేను విన్నాను.
సార్, మీరు కొంచెం గట్టిగా మాట్లాడండి.
హైపర్ ఆది అండ్ ఆటో రాంప్రసాద్ వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి నేను విన్నాను.
సార్, దయచేసి మాస్క్ రిమూవ్ చేస్తారా?
హైపర్ ఆది గారు అండ్ ఆటో రాంప్రసాద్ వీళ్ళందరూ వస్తారని నేను విన్నాను.
ఓకే.
సో నేను కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, వీళ్ళందరూ వస్తున్నారని చెప్పి నేను చాలా దూరం నుంచి వచ్చాను.
ఓకే.
నేను రావడానికి వీలైన దారిలో నేను వెళ్తుంటే ఇక్కడ సిఐఎస్ఎఫ్ సిబ్బంది నన్ను ఆపగలిగారు. నాతో పాటు వీళ్ళంతా చూడండి, ఒకసారి వీళ్ళందరినీ చూపించండి దయచేసి. వీళ్ళందరినీ ఆపుతున్నారు. అసలు త్రోవ ఎక్కడుందో మాకు తెలియదు. ఇక్కడ హై స్కూల్ గ్రౌండ్ అని చెప్పారు. High school ground main gate నుంచి నేను ఇక్కడ వస్తుంటే చాలా మంది ఇక్కడ సిబ్బంది మనం ఆపుతున్నారు. కావాలంటే మీరు చూడొచ్చు, అక్కడ చాలా మంది గేట్ దగ్గర చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అక్కడ చూడొచ్చు మీరంతా. మేము ఎంతమంది వెయిట్ చేస్తున్నాం అంటే ప్రోగ్రామ్ గురించి హైపర్ ఆది అండ్ ఆటో రామప్రసాద్ వీళ్ళందరూ వస్తున్నారు, సినీ ఆర్టిస్టులు వస్తున్నారు. కొత్తమ్మ తల్లి జాతర స్టేట్ పండుగ ప్రకటించారు.